Hi, this is Revathi. Welcome back to writer Revathi channel. మీకు వినిపించబోయే కథ villain episode number one ninety eight, flashback continuation. Aditya, Divya ఎవ్వరి ఉయ్యాల వాళ్ళు పడుకొని నిద్రపోతున్నారు. యశ్వంత్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వచ్చిరన్నట్టుగా భోజనం తింటూ సగం భోజనం కింద పడేస్తున్నాడు. భవానీ పైన ఆరేసిన బట్టలు తీసుకుని వచ్చి యశ్వంత్ అలా భోజనం చేయటం చూసి, అయ్యో బాబు, భోజనం ఏంటి అలా తింటున్నావు, మొత్తం కిందనే పడుతుంది అని అంది. నాకు ఇలాగే తినడం వచ్చు అన్నాడు యశ్వంత్ ముద్దు ముద్దు మాటలతో. భవానీ చేతిలో ఉన్న బట్టలు పక్కకు పెట్టి, ఉండు నేను తినిపిస్తాను అని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి యశ్వంత్కి గోరు ముద్దలు తినిపిస్తుంటుంది. అలా మాటలు చెప్తూ భోజనం తినిపిస్తూ ఉంటే యశ్వంత్ తనని ఇష్టంగా చూస్తున్నాడు. నీకు ఏదంటే ఇష్టం, ఏది ఇష్టంగా తింటావు అని అడిగింది భవాని భోజనం తినిపిస్తూ. పాయసం అంటే చాలా ఇష్టంగా తింటాను అన్నాడు యశ్వంత్. అయితే నీకు సాయంత్రం పాయసం చేసి పెట్టనా అని అడిగింది. ఓ చేసి పెట్టండి అన్నాడు నవ్వుతూ. అలా భవానీ మాటలు చెప్తూ యశ్వంత్కి కడుపు నిండా భోజనం తినిపిస్తుంది. పూర్ణ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత యశ్వంత్ మొహంలో మళ్ళీ ఇప్పుడు సంతోషం చూస్తూ ధనుంజయ్ గారు అక్కడికి వచ్చారు. రండి సార్, మీకు భోజనం వడ్డిస్తాను అంది భవానీ. ఈ పనులని నీకెందుకు భవానీ, వేరే వర్కర్స్ చూసుకుంటారులే, నువ్వు పిల్లల్ని చూసుకో అన్నాడు ధనుంజయ్ గారు. పిల్లలు నిద్రపోతున్నారు సార్, అయినా భోజనం వడ్డించడం పెద్ద పనా అంటూ ధనుంజయ్ గారికి భోజనం వడ్డిస్తుంది. ధనుంజయ్ గారు వచ్చి కూర్చొని భోజనం టేస్ట్ చూసి, భోజనాలేంటి ఇవాళ టేస్ట్ మారాయి అని అడిగాడు. ఎందుకు సార్, భోజనం రుచిగా లేదా అని అడిగింది భవానీ. చాలా రుచిగా ఉంది, అందుకే అంటున్నాను అన్నాడు ధనంజయ్ గారు. ఈ వంటలు నేనే చేశాను సార్ అంది భవానీ భోజనం వడ్డిస్తూ. అయితే ఇక నుంచి రోజు నువ్వే వంట చేయి భవానీ అని అన్నాడు ధనంజయ్ గారు ఆ వంటలు రుచిగా అనిపించేసరికి. తప్పకుండా సార్ అంది భవానీ. డాడ్, నేను ఆయమ్మని ఆయమ్మ అని పిలవను, పిన్ని అని పిలుస్తాను అన్నాడు యశ్వంత్. అదేంటి బాబు అలా అంటున్నావు, నేను నీకు పిన్నిని ఎలా అవుతాను, నేను ఆయమ్మనే కదా అంది భవానీ. అమ్మ తర్వాత అమ్మని పిన్ని అని పిలుస్తారని ఒకసారి మా అమ్మనే నాకు చెప్పింది. మిమ్మల్ని చూస్తుంటే నాకు మా అమ్మే గుర్తొస్తుంది, అందుకే మిమ్మల్ని పిన్ని అని పిలుస్తాను అన్నాడు యశ్వంత్.
సరే నానా, నీ ఇష్టం, అలాగే పిలువు అన్నాడు ధనుంజయ్ గారు. అలా భవానీ యశ్వంత్కి పిన్నిగా మారిపోయింది. కాసేపటికి ధనుంజయ్ గారు ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళిపోతే భవానీ యశ్వంత్ని ఆడిస్తూ ఉంది. అంతలో భవానీ డబ్బా ఫోన్ రింగ్ అవుతుంది. అన్నయ్య సంజనాని ఇక్కడ దింపేసి వెళ్తానన్నాడు, అన్నయ్య వచ్చాడేమో అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అని అంది. బయట పోస్ట్ మ్యాన్ యూనిఫామ్లో ఉన్న రామ్నాథ్ గారు సైకిల్ మీద నాలుగు సంవత్సరాల వయసుతో బుట్టల గౌన్ వేసుకుని ముద్దుగా కనిపిస్తున్న సంజనాన్ని కూర్చోబెట్టుకొని, నేను బయట వెయిట్ చేస్తున్నానమ్మా, కాస్త వచ్చి సంజనాన్ని తీసుకువెళ్తావా అని అడిగాడు. సరే అన్నయ్య అని చెప్పి ఇప్పుడే వస్తాను యశ్వంత్ బాబు అని భవానీ బయటికి వెళ్ళింది. సాయంత్రం వచ్చి నిన్ను తీసుకెళ్తానమ్మా, అప్పటి వరకు అత్తయ్య దగ్గర ఆడుకో అన్నాడు. సరే నానా అని సంజన అనడంతో తనని సైకిల్ దింపాడు. భవానీ అక్కడికి వచ్చేసరికి అత్త అంటూ సంజన వాళ్ళ అత్తని చుట్టుకుంది. బంగారు తల్లి అంటూ భవానీ మేనకోడల్ని ముద్దు చేసింది. వాళ్ళ అమ్మకి బట్టల గిరాకీ వస్తే మిషన్ కుడుతుందమ్మా, ఇదేమో చిన్నత్త చిన్నత్త అని నీకోసం ఏడుస్తుంది, అందుకే తీసుకొచ్చాను అన్నాడు రామ్నాథ్ గారు. సరే అన్నయ్య, తను నా దగ్గర ఉంటుందిలే, సాయంత్రం వచ్చి తీసుకెళ్ళు అంది భవానీ. రామ్నాథ్ గారు ఆ పెద్ద బంగ్లాని చూసి, వద్దు అంటే చెప్పినా వినకుండా ఈ ఉద్యోగానికి వచ్చావు, ఇక్కడంతా బానే ఉంది కదమ్మా అని అడిగాడు. అంతా బాగుందన్నయ్య, పిల్లలతో సందడిగా ఉంది. ఈ ఇంటి పెద్దయ్య గారు కూడా నన్ను బాగా చూసుకుంటున్నారు, నాకు ఏ కష్టమూ లేదు అంది భవాని నవ్వుతూ. సరేనమ్మా, సంజన జాగ్రత్త అని చెప్పి రామ్నాథ్ గారు తిరిగి సైకిల్ మీద వెళ్ళిపోయారు. రా సంజన అంటూ భవానీ సంజన చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటుంది. యశ్వంత్ బొమ్మలతో ఆడుతూ ఉండగా సంజన ఆ ఇంట్లోకి వచ్చి పెద్దగా కనిపిస్తున్న ఆ ఇల్లుని వింతగా చూస్తూ, బాబోయ్ ఇల్లు ఎంత పెద్దగా ఉందో అత్తా అని అంది. ఆ మాటతో యశ్వంత్ తన వైపు చూశాడు. క్యూట్ గర్ల్ని చూడగానే యశ్వంత్ మొహంలో చిన్న నవ్వు కనిపిస్తుంటే సంజన యశ్వంత్ని చూసి భయపడుతూ వాళ్ళ అత్త వెనక్కి వెళ్ళి దాక్కుంది. భవానీ అది గమనించి, ఎందుకమ్మా అలా భయపడుతున్నావు, యశ్వంత్ బాబు చాలా మంచివాడు అంటూ ముందుకు తీసుకొచ్చింది. ఏమో అత్త, ఇతని చూస్తుంటే భయంగా ఉంది, మనం వెళ్ళిపోదాం అత్తా అని అంది ముద్దు ముద్దు మాటలతో.
నేను నిన్ను ఏమీ అనను అంటూ యశ్వంత్ తనకు దగ్గరగా వచ్చాడు. నిజంగా ఏమీ అనవా అని అడిగింది అమాయకత్వంతో మిడిగుడ్లు వేసుకొని. అసలు అనను అంటూ దగ్గరికి వచ్చాడు. అప్పటికి కూడా సంజన భయపడుతూనే ఉంటే యశ్వంత్ నవ్వుతూ ఆ వయసులోనే తన మొహాన్ని దోసెట్లోకి తీసుకున్నాడు. యశ్వంత్ తనని తాకేసరికి సంజన ఇంకా భయపడుతుంటుంది. యశ్వంత్ నవ్వుతూ తన నుదుటి మీద చిరుముద్దు పెట్టాడు. దాంతో సంజనకి భయం ఎగిరిపోయి ఒక స్నేహితుడు దొరికినట్టుగా నవ్వుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి భవానీ కూడా సంతోషపడుతుంటుంది. యశ్వంత్ తనకి ముద్దు పెట్టి చూస్తూ, నా దగ్గర చాలా బొమ్మలున్నాయి, ఆడుకుంటావా అని అడిగాడు. ఓ, నాకు బొమ్మలంటే చాలా ఇష్టం, కానీ నాన్న కొన్ని కొన్ని బొమ్మలే కొనిపెడతాడు అని అంది బాధగా. నా దగ్గర చాలా బొమ్మలున్నాయి, నీకు ఎన్ని బొమ్మలు కావాలంటే అన్ని బొమ్మలతో ఆడుకోవచ్చు అంటూ సంజన చేపట్టుకొని బొమ్మల దగ్గరికి తీసుకువెళ్ళాడు. సంజన ఆ బొమ్మలన్నీ చూసి అబ్బురు పడుతుంటుంది. యశ్వంత్తో కలిసి సంతోషంగా ఆ బొమ్మలతో ఆడుతూ ఉంటుంది. చూస్తూ ఉండగానే ఇద్దరు స్నేహంగా కలిసిపోయారు. మా ఇల్లు మొత్తం చూపిస్తాను రా అంటూ యశ్వంత్ తన చేయి పట్టుకొని ఇల్లు మొత్తం చూపించి గార్డెన్లోకి వెళ్ళి తనని చెక్క ఉయ్యాలో కూర్చోబెట్టి ఊపుతున్నాడు. యశ్వంత్ తనని ఉయ్యాలో ఊపుతుంటే సంజు కిలకిలా నవ్వుతుంటుంది. ఇప్పుడు నువ్వు కూర్చో, నేను నిన్ను ఊపుతాను అంటూ ఈసారి యశ్వంత్ కూర్చుంటే సంజు ఊపుతుంది. అలా ఇద్దరు మంచి స్నేహంగా కలిసిపోయి ఆ గార్డెన్ మొత్తం తిరుగుతూ ఆడుతున్నారు. అలా ఆడుతూ ఉండగా ఆదిత్య ఏడుపు వినిపిస్తుంది. మా తమ్ముణ్ణి మా చెల్లిని నువ్వు చూడలేదు కదా, పద వాళ్ళని చూపిస్తాను అంటూ యశ్వంత్ తన చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చాడు. భవానీ ఆదిత్యని ఒడిలో పడుకోబెట్టుకొని డబ్బాతో పాలు పట్టిస్తుంటే, భలే చిన్నగా ఉన్నాడే బాబు అంటూ సంజన దగ్గరికి వచ్చి ముచ్చటపడి, నేను బాబుని ఎత్తుకుంటానత్తా అని అంది. వద్దులే అమ్మా, కింద పడేస్తావు అంది భవానీ. జాగ్రత్తగానే ఎత్తుకుంటాను అత్తా అని అంది. ఒకసారి తనకి బాబుని ఇవ్వు పిన్ని అంటూ యశ్వంత్ కూడా రిక్వెస్ట్ చేసేసరికి భవానీ సంజన చేతిలో బాబుని పెట్టి సపోర్టుగా పట్టుకుని ఉంటుంది. భలే ఉన్నాడు బాబు అంటూ ముద్దు చేస్తుంటుంది. తర్వాత ఆ బాబుని భవానీ చేతిలో పెట్టి ఉయ్యాలో నిద్రపోతున్న దివ్య దగ్గరికి తీసుకువెళ్ళాడు.
దివ్యని చూసి కూడా సంజు ముచ్చట పడుతుంది. సంజు అలా కలిసిపోయేసరికి యశ్వంత్ తన మీద ఇంకా ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటాడు. మరి కాసేపటికి సంజుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న స్వీట్స్, పండ్లు తీసుకొని తిను అని ఇస్తాడు. సరే అని సంజన వాటిని తీసుకుని తింటూ ఉంది. భవానీ పిల్లల్ని పడుకోబెట్టి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర సంజు తింటూ ఉంటే ఇబ్బంది పడుతూ, అమ్మ సంజన, ఇక్కడ అలా తినకూడదమ్మా అంటూ దగ్గరికి వచ్చింది భవానీ. తినకూడదు అనేసరికి సంజు బాధగా చూస్తుంటే, ఎందుకు తినకూడదు పిన్ని అని యశ్వంత్ ప్రశ్నించాడు. ఎంతైనా మేము పనివాళ్ళం కదా యశ్వంత్ బాబు, మా హద్దుల్లో మేము ఉండాలి అని చెప్పి సంజు చేతిలో ఉన్న యాపిల్ పండు తీసి టేబుల్ మీద పెట్టింది. తప్పు భవానీ, పసిపాప తినబోతున్న పండుని అలా తీసుకుంటావేంటి అంటూ ధనుంజయ్ గారు అక్కడికి వచ్చారు. తనకి అదే అలవాటు అవుతుంది సార్ అంది భవానీ. ఏం పర్వాలేదు, పిల్లలు తినే ఫుడ్ దగ్గర అలా చేయకూడదు అని చెప్పి ధనుంజయ్ గారు ఆ పండు తీసుకుని సంజుని దగ్గరికి తీసుకుని తీసుకోమ్మా అని ఇవ్వబోయాడు. వద్దండి, మా అత్త వద్దని చెప్పింది కదా, నేను తీసుకోనండి అంది సంజన అమాయకంగా చూస్తూ. నేనే ఇస్తున్నాను కదా, తీసుకో అమ్మా అన్నాడు ధనంజయ్ గారు. తీసుకో సంజన అంటూ యశ్వంత్ కూడా అన్నాడు. సంజుకి పండు తీసుకోవాలనే ఆశగా ఉన్నా వాళ్ళ అత్త వద్దనేసరికి వాళ్ళ అత్త వైపు చూస్తుంటుంది. సారే ఇస్తున్నారు కదా, తీసుకో అంది భవాని. సరే అత్త అని చెప్పి ధనంజయ్ గారి చేతిలో ఉన్న పండుని అప్పుడు తీసుకుంటుంది. ఇక పద, మనం మళ్ళీ వెళ్ళి గార్డెన్లో ఆడుకుందాం అని చెప్పి యశ్వంత్ తన చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్తుంటాడు. అంత త్వరగా ఎవరితో కలవని యశ్వంత్ ఆ పసిపాపతో కలవడం చూసి ధనుంజయ్ గారు సంతోషపడుతూ, ఆ పాప ఎవరు భవానీ అని అడిగాడు. మా అన్నయ్య కూతురు సార్, ఇంటి దగ్గర మా వదిన పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంటే మా అన్నయ్య ఇక్కడ దింపేసి వెళ్ళాడు. సాయంత్రం మళ్ళీ మా అన్నయ్య వచ్చి తీసుకెళ్తాడు అంది భవానీ. అవునా, వీలైనప్పుడల్లా వచ్చి మా యశ్వంత్తో ఆడుకుంటూ ఉండమను అని దివ్య ఆదిత్య దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని ఎత్తుకొని ఆడిస్తున్నాడు. సాయంత్రానికి పైన రూమ్లో యశ్వంత్తో సంజు బొమ్మలతో ఆడుకుంటూ ఉండగా భవానీ అక్కడికి వచ్చి, అమ్మ సంజన, నిన్ను తీసుకువెళ్ళడానికి మీ నాన్న వచ్చాడు, పదా అని అంది.
అవునా అత్త, సరే అని బాయ్ అంటూ యశ్వంత్కి బాయ్ చెప్పి వెళ్తుంటే స్నేహితురాలు వెళ్తున్నందుకు యశ్వంత్ బాధపడుతూ మళ్ళీ రేపు వస్తావా అని అమాయకంగా అడిగాడు. సంజు వెనక్కి తిరిగి వస్తుందో రాదో తనకే తెలియదు కాబట్టి వాళ్ళ అత్త వైపు చూస్తుంది. రోజూ ఏమీ రాదు బాబు, ఎప్పుడైనా వీలున్నప్పుడు వస్తుందిలే అంది భవానీ. లేదు పిన్ని, తను రోజూ రావాలి. ఇప్పుడు స్కూల్స్ లేవు కదా, సమ్మర్ హాలిడేసే కదా, తనతో ఆడుకుంటూ ఉంటే నాకు బాగుంది, తనని రోజూ రమ్మని చెప్పు పిన్ని అన్నాడు. నాకు కూడా నీతో ఆడుకుంటూ ఉంటే బాగుంది, నేను రోజూ వస్తాను అత్తా అంది సంజు. పిల్లల ఇష్టాన్ని కాదనలేక సరేలే వద్దులే అని చెప్పి భవాని సంజుని తీసుకువెళ్ళి వాళ్ళ అన్నయ్యతో పంపిస్తుంది. మరి కాసేపటికి భవానీ యశ్వంత్కి స్నానం చేసి బట్టలు వేసి తల దువ్వి యశ్వంత్కి ఇష్టమైన పాయసం తినిపిస్తుంది. రుచిగా ఉన్న ఆ పాయసం యశ్వంత్ ఇష్టంగా తిన్నాడు. సంజన ఉన్నప్పుడు ఈ పాయసం చేయాల్సింది పిన్ని అన్నాడు. తనకి ఇంటి దగ్గర అప్పుడప్పుడు చేసి పెడతానులే అంది భవాని. తర్వాత కిచెన్లోకి వెళ్ళేసరికి వంట మనిషి వంకాయలు కట్ చేస్తుంటే, యశ్వంత్ బాబుకి ఈ కూర ఇష్టం తినడు కదా, వేరే కూర చేయొచ్చు కదా అని అంది. ఎందుకు తినడు, చేసి పెడితే ఏదో ఒకలా తింటాడులే అంది వంట మనిషి. ఏంటి ఆ మాటలు, నీకు వంట చేయటం ఇష్టం లేకపోతే తప్పుకో, బాబుకి ఇష్టమైన కూరలు నేను చేస్తాను అంది భవాని. నాకు పని తప్పడం కోసమే ఇలా అన్నాను అని మనసులో అనుకొని సరే చేసుకో అని చెప్పి ఆ వంట మనిషి వెళ్ళిపోయింది. యశ్వంత్కి ఇష్టమైన కూరలు చేసి నైట్ భోజనం కూడా తినిపిస్తుంది. నైట్ తొమ్మిది అవుతుండగా ఆదిత్య దివ్య పాలు తాగి బెడ్ మీద పడుకుని నిద్రపోతూ ఉంటే యశ్వంత్ మరో పక్కన పడుకుని ఉన్నాడు. యశ్వంత్ పక్కన భవానీ కూర్చొని యశ్వంత్ తల నిమురుతూ కథలు చెప్తుంటుంది. ఆ కథలు వింటూ భవానీ చూపించే ప్రేమతో హాయిగా నిద్రపోతుంటాడు. పిల్లల్ని అంత బాగా చూసుకుంటున్న భవానీ మీద ధనుంజయ్ గారికి ఇంకా గౌరవం పెరుగుతుంటుంది. ఇలా రోజులు గడుస్తుంటే యశ్వంత్ భవానీకి బాగా దగ్గరవుతాడు. భవానీ కూడా ముగ్గురు పిల్లల్ని తన సొంత పిల్లల్లాగా చూసుకుంటుంది. సంజన కూడా రోజూ వస్తూ యశ్వంత్తో ఆడుకొని సాయంత్రానికి వెళ్ళేది. నెల కాగానే భవానీకి అనుకున్న జీతం కంటే ఎక్కువ జీతం ఇస్తాడు ధనుంజయ్ గారు. అది మిగతా వర్కర్స్కి ఈర్షగా ఉంటుంది.
ఇదేంటి సార్ నాకు ఎక్కువ ఇచ్చారు అని అడిగింది భవానీ. నా పిల్లలకి కన్న తల్లి లాంటి ప్రేమను పంచుతున్నావు భవానీ, నీకు ఎంత ఇచ్చినా తక్కువే, ఇంకేమీ మాట్లాడకుండా తీసుకో అని చెప్పి ధనుంజయ్ గారు వెళ్ళిపోయారు. మరో నెల రోజులకి పూర్ణ గారు కోలుకొని భర్తతో కలిసి ఇంటికి వచ్చింది. పూర్ణ ఎదురుగా ఉన్న భవానీని చూస్తూ, నువ్వేనా ఆయమ్మగా వచ్చింది అని గాంభీరంగా అడిగింది. ఆమె గాంభీరత్వానికి భవానీ బెదిరిపోతుంటే, తను ఆయమ్మ కాదు మా పిన్ని అంటూ యశ్వంత్ భవానీ కాలు చుట్టుకొని అంటాడు. పిన్ని అనగానే పూర్ణలో లేనిపోని అనుమానాలు కలుగుతుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ ఎలా ఉంది అనేది దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.